Hi hello welcome to our channel AP schemes. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జనవరి నుంచి కొత్త రేషన్ కార్డులను అయితే జారీ చేయబోతా ఉంది. వాటికి కావాల్సినటువంటి అర్హతలు, పత్రాల గురించి అయితే తెలుసుకుందాం. అలాగే ఎప్పటి నుంచి దరఖాస్తుల స్వీకరణ అనే డేటును కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే పాత రేషన్ కార్డుల స్థానంలో ఏపీ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను అయితే విడుదల చేయబోతా ఉంది. వాటి గురించి కూడా మనం ఈరోజు అయితే తెలుసుకుందాం. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు కొత్త రేషన్ కార్డులను అందించడానికి సిద్ధమవుతోంది. జనవరి 2024 నుంచి కొత్త రేషన్ కార్డుల జారీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ ప్రక్రియలో పాత రేషన్ కార్డులను కొత్త డిజైన్ కార్డులతో మార్చడం, కొత్త లబ్ధిదారులను గుర్తించి వారికి రేషన్ కార్డులను అందించడం ప్రధాన ప్రాధాన్యతగా ఉంది. కొత్త రేషన్ కార్డుదారుల దరఖాస్తు స్వీకరణ ప్రారంభం చూసుకుంటే డిసెంబర్ 2, 2024. ప్రతిపాదించినటువంటి లబ్ధిదారులను చూసుకుంటే కొత్తగా పెళ్ళైన వారు, అర్హులైన పేద కుటుంబాలు ఇందుకు లబ్ధిదారులను అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ రేషన్ కార్డులకి మార్పులు చేర్పుల అవకాశాలను మనం చూసుకున్నట్లయితే ఇళ్ళ అడ్రస్ మార్పు, సభ్యుల చేరిక లేదా తొలగింపు, కార్డుల సర్దుబాటు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ రేషన్ కార్డులు పెండింగ్ దరఖాస్తులను మనం చూసుకున్నట్లయితే 3,30,000 దరఖాస్తులు కొత్త కార్డులు మరియు పాత కార్డులు, మార్పులు చేర్పులు మొత్తం 3,30,000 పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. కొత్త రేషన్ కార్డుల డిజైన్ చూసుకున్నట్లయితే లేత పసుపు రంగు, అలాగే ప్రభుత్వ అధికారిక చిహ్నంతో కూడినటువంటి డిజైన్తో కొత్త కార్డులను అయితే లాంచ్ చేయబోతున్నట్లు సమాచారం. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు కోసం ప్రారంభాన్ని చూసుకున్నట్లయితే డిసెంబర్ 2, 2023 నుంచి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తులు అయితే స్వీకరించబడతాయి. ఇందుకోసం అవసరమైనటువంటి పత్రాలను కూడా మనం చూసుకున్నట్లయితే కుటుంబ ఆదాయ సర్టిఫికెటు, ఆధార్ కార్డు, అలాగే గృహ నివాస సర్టిఫికెటు, అలాగే పెళ్లి మ్యారేజ్ సర్టిఫికెటు, తాజాగా కొత్తగా పెళ్ళైన వారికి మాత్రమే ఈ విధమైనటువంటి పత్రాలు ఉండాలని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రభుత్వం అన్ని దరఖాస్తులను జాగ్రత్తగా పరిశీలించి అర్హత ఉన్న వారికి మాత్రమే రేషన్ కార్డులను జారీ చేస్తుంది ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రస్తుత రేషన్ కార్డుల స్థానంలో డిజైన్ మార్పుతో కొత్త కార్డులను జారీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ కార్డులపై ఎటువంటి వ్యక్తుల ఫోటోలు ఉండకుండా కేవలం ప్రభుత్వ అధికారిక చిహ్నం మాత్రమే ముద్రించనున్నట్లు సమాచారం. ఈ విధానం ద్వారా పథకాల పారదర్శకతను పెంచడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు సమాచారం. ప్రభుత్వ తాజా నిర్ణయాలను మనం చూసుకున్నట్లయితే బియ్యం, కందిపప్పు, అలాగే పంచదార కొత్త కార్డుల ద్వారా సబ్సిడీదారులకు నాణ్యమైనటువంటి వస్తువులను అందించనున్నారు. అలాగే గత 6 నెలలుగా వినియోగించబడని 1.36 లక్షల కార్డులను తొలగించనున్నారు. కొత్త రేషన్ కార్డుల లబ్ధిని మనం చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్న వినతులు పరిష్కరించి ప్రతి అర్హులైన కుటుంబానికి న్యాయం చేయాలని ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. కొత్తగా జారీ చేసే 1.5 లక్షల కార్డుల ద్వారా ప్రభుత్వానికి అదనపు భారం లేకుండా పేదలకైతే సాయం చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీ ద్వారా పేదల సంక్షేమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు కట్టుబడి ఉంది. ఈ ప్రణాళిక ద్వారా అవసరమైన ప్రతి కుటుంబానికి సబ్సిడీ పథకాలు చేరవేయాలన్న సంకల్పంతో ముందడుగైతే సాగుతుందని అయితే మనమైతే చెప్పవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.